వస్తుందా? కనబడుతుందమ్మా? చెప్పు.
ఆదికాండం, నిర్గమకాండం, లేవీకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు గ్రంథం, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజులు, మొదటి దినవృత్తాంతములు, రెండవ దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి గ్రంథము, పరమగీతములు, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయి, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నాహోము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, కొలసీయులకు రాసిన పత్రిక, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక, రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక, మొదటి తిమోతికు రాసిన పత్రిక, రెండవ తిమోతికు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక, యాకోబుకు రాసిన పత్రిక, మొదటి పేతురుకు రాసిన పత్రిక, రెండవ పేతురుకు రాసిన పత్రిక, మొదటి యోహానుకు రాసిన పత్రిక, రెండవ యోహానుకు రాసిన పత్రిక, మూడవ యోహానుకు రాసిన పత్రిక, యూదాకు రాసిన పత్రిక, ప్రకటన గ్రంథము.
అది గట్టిగా చప్పట్లు కొడదాం.